హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు మరో వీడియోతో వచ్చేసానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో చాలా చాలా కలెక్షన్ ఉందండి. ఒకసారి చూడండి, నచ్చితే కంటెంట్ ఉందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసరికి చెంపసవరాల డిజైన్ చూపిస్తున్నాను అనమాట. సింపుల్ చెంపసవరాలండి. మన ఛానల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. చెంపసవరాల్లో కూడా ప్రీవియస్ వీడియోస్లో చాలా డిజైన్స్ చూపించానండి. కొంచెం హెవీ లుక్ ఉండేవి అవి కూడా చూపించాను అనమాట. ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి మనకి వెయిట్ వచ్చేసరికి టెన్ గ్రామ్స్ పడుతుందండి. టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. మనకి వన్ లైన్ వస్తుందండి. మనకి ఇంకో లైన్ కావాలనుకుంటే కనుక ఇంకో ఫోర్ గ్రామ్స్ ఎక్స్ట్రా పడుతుందన్నమాట. చూసారు కదా, మనకి ఇలా వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ వచ్చేసరికి పచ్చలు కెంపులు కాంబినేషన్లో వస్తుందన్నమాట. మనకి మువ్వలు కూడా వస్తాయండి కింద వచ్చేసరికి. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. డిజైన్ వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. పది గ్రాముల్లో హ్యాండ్మేడ్ అండి. నైన్ వన్ సిక్స్ గోల్డ్ అనమాట. మనం దీన్ని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు అండి. మనకి ఇంకో లైన్ కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, దగ్గర నుండి చూపిస్తున్నాను అనమాట. మీకు ఎంత వెయిట్లో ఎలా వస్తుందనేది. మనకి ఇంకో లైన్ కావాలనుకుంటే ఇంకో ఫోర్ గ్రామ్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే కొంచెం హెవీ లుక్ వస్తుందన్నమాట. మన ఛానల్లో ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉందండి, ఒకసారి చూడండి. ఇవి అయితే సింపుల్గా ఉంటాయి అన్నమాట. మనకి పైన బద్ద చైన్ వచ్చేసరికి కింద చైన్ టైప్ వస్తుందన్నమాట. చూసారా? నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. నచ్చిందా అండి ఈరోజు వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.